అవును సిస్టర్, నేనే తీసుకొని వస్తాను 350కి. ఓ 350కి వెళ్తారా? ఏం చదువుతున్నారు మీ పిల్లలు? నాన్ వెజ్ చేసి చేసి తినాలి అనిపించదు వందన చెల్లి. మీరు తినకుండా ఉంటారా మంజునాథ్ అన్నయ్య? చెప్పండి, మీరు తినకుండా ఉంటారా? తినను అని చెప్పి అనుకుంటారు ఇప్పుడు. తినకుండా ఒక్కరోజు కూడా, సరే ఇప్పుడు కాదు, మేబీ ఒక 1 మంత్ తర్వాతనే తినకుండా ఉంటారా మీరు నాన్ వెజ్ చెప్పండి? మీరు ఉంటారా అట్లా చెప్పండి? ఎంత మనం కుకింగ్ చేసినా కానీ నాన్ వెజ్ తినకుండా ఉండం కదా అండి. మేబీ ఒక 1 వీక్ తినమేమో, 2 వీక్స్ తినమేమో, 1 మంత్ తర్వాత తినకుండా ఉంటారా మీరు చెప్పండి మంజునాథ్ బ్రో? థర్డ్ క్లాస్ ఒకరు, సిక్స్త్ క్లాస్ ఒకరు. ఓ సిక్స్త్ క్లాస్ థర్డ్ క్లాసా? ఓకే సారు, చదువుతున్నారా మంచిగా పిల్లలు? సో 5 మెంబర్స్ అయితే లైవ్ని చూస్తున్నారండి. ప్లీజ్ లైక్ చేయండి లైవ్ని. అండ్ అలాగే కొత్త వాళ్ళని ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చందు బ్రో మీరు ఉంటే ప్లీజ్ కమెంట్స్ చేయండి. మీరు కమెంట్ ఏమంటారు లైక్ చేసి వెళ్ళిపోతున్నారు చందు బ్రో, నాకు తెలుసు. సో ప్లీజ్ మిమ్మల్ని శాలిని సిస్టర్ లైవ్లో అయినా పట్టుకుంటాను నేను చందు బ్రో. గుడ్, బాగా చదువుతున్నారు సిస్టర్. ఓ చదువుతున్నారా బాగా? ఓకే ఓకే సరు సిస్టర్, ఇంకేంటి విశేషాలు? మీరు ఎక్కడ ఉంటారు సరు సిస్టర్? మేము అంగుళంలో ఉంటాము. అంగళ్ళు ఎక్కడ వస్తుంది సరు సిస్టర్? ఇది నాకు అర్థం అవ్వలేదు. అంగళ్ళు ఎక్కడ ఇది?
పాపం చందుకి కిచిడి కిచిడి చేశారు కదా మేడం. ఏమైంది మహేష్ గారు? నేను ఏం అనలేదు అసలు. ఏమైంది? చందు బ్రోతో మాట్లాడినారా మీరు? దొరకరా చందు బ్రో, మీరు దొరకరా చెప్పండి? హాయ్ అండి. సో మంజు గారు, అంగళ్ళు అంటే ఏమి తక్క? నాకు కూడా తెలియదు మంజు సిస్టర్, అందుకే సరు సిస్టర్ని అడుగుతున్నాను. ఇప్పుడే ఆన్ చేశాను sister. Thank you Nirmala sister. Madanapalle దగ్గర చిత్తూరు. సో మదనపల్లి దగ్గర చిత్తూరు ఊర్లో అంట సాయంత్రం బయటికి వెళ్ళాల్సిన పని ఉంది. అవునా నిర్మల సిస్టర్, మరి లైవ్ చేస్తున్నారా లేదా? మహేష్ గారు, చందు బ్రోతో మాట్లాడారా లేదా మీరు మహేష్ గారు? లేదు, ఆన్ చేస్తాను. ఓకే, ఆన్ చేస్తారు కదా. Okay sister, Nirmala sister. Over చేయొద్దు మంజు గారు. సో మంజు గారు మీరంటే ఓవర్ చేయకుండా అంటున్నారు సరు గారు. కొట్టేసుకుంటున్నారేనే ఇద్దరు కలిసి లైవ్లో ఉంటే. టీ తాగేసి లైవ్ చేస్తా. ఓకే నిర్మల సిస్టర్. అవునా అండి? అంగళ్ళు అంటే అంగడినా అండి? తెలియదండి మంజు సిస్టర్ నాకు. చందు మంజు లైవ్లో ఉన్నాడు. ఉన్నారా? చెప్తాను చందు బ్రో, మీరు నాకు దొరకరా? చూడండి మీ పని చెప్తాను నేను. ఏ లైవ్కి వచ్చినా చూడండి మీ పని చెప్తాను నేను. ఏమంటున్నారు మహేష్ గారు? రారంటారా లైవ్కి చందు బ్రో? మంజు లైవ్ చేస్తుందా అన్న? వచ్చే మహేష్ గారు, మంజు ఇక్కడనే ఉంది కదా మహేష్ గారు. అందరికీ టీ తాగారని అడుగుతున్నారు నిర్మల సిస్టర్. ఏంది మహేష్ గారు, మీకు అట్లా చెప్పమని చెప్పిరా చందు బ్రో? అయ్యో మహేష్ గారు, మంజు గారు ఇక్కడే ఉన్నారు.